హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే పడుతున్నాయి కదా. దీని కారణంగా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు అక్టోబర్ 30 తారీఖున కొన్ని విద్యా సంస్థలు అనేది హాలిడేస్ అయితే స్కూల్స్ కి అలాగే కాలేజెస్ కి అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. మరి ప్రైవేట్ రంగంలో కూడా హాలిడేస్ ఉందా లేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏ జిల్లాలో వచ్చేసి ముందుగా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి, దీని కారణంగా వచ్చేసి ఏ స్కూల్స్ అయితే ఆఫ్ చేయడం అయితే జరిగింది, వాటి గురించి అన్ని విషయాలు అయితే మనం అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే గత 3 రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ అంటే భారీ వర్షాలు అయితే పడుతున్నాయండి. దీని కారణంగా చాలా చోట్ల అయితే రోడ్డు ప్రమాదాలు అయితే జరుగుతుంది. సో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడదాం కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే ఈ విద్యా సంస్థల గురించి మనం అయితే హాలిడేస్ ఎప్పటివరకు అయితే ఉన్నాయో మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. గత 3 రోజుల నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాలు భారీ వర్షాలు అయితే పడుతున్నాయండి. దాని కారణంగా వచ్చేసి ఈ రోజు అక్టోబర్ 30 తారీఖు భద్రాద్రి కొత్తగూడెం అలాగే ఖమ్మం జిల్లా, కరీంనగర్, వరంగల్ అలాగే కొన్ని జిల్లాల్లో వచ్చేసి మునుగు జిల్లా అయితే ఉంది కదా. సో కొన్ని జిల్లాలో వచ్చేసి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. దీని కారణంగా వచ్చేసి స్కూల్స్ అనేది ఆఫ్ చేయాలని అనుకుంటుంది ప్రభుత్వం అనేది ఈ రోజు మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో దీని కారణంగా చూసుకుంటే అంగన్వాడీ సెంటర్ నుంచి ప్రైమరీ స్కూల్స్ అలాగే హై స్కూల్స్ అలాగే కాలేజెస్ ఏదైతే ఉన్నాయో విద్యా సంస్థలు ఇటు ప్రైవేట్ కావచ్చు ఇటు గవర్నమెంట్ కావచ్చు, వాటన్నిటి ఈ రోజు అక్టోబర్ 30 తారీఖున అయితే హాలిడేస్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇదే విధంగా వాతావరణం వచ్చేసి మనకైతే హెచ్చరిస్తూ ఉంటే ఇంకా 3 రోజుల వరకు స్కూల్స్కి అయితే హాలిడేస్ అయితే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఎందుకంటే